అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం తీర్థం తీసుకున్న తర్వాత చేతిని తలపై రాసుకుంటే ఏమవుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సాధారణంగా చాలామంది దేవాలయాలకు వెళ్తుంటారు. అక్కడ పూజారితో poojalu వ్రతాలు చేయించుకుంటాం. అనంతరం తీర్థప్రసాదాలను స్వీకరిస్తాం. poojalu వ్రతాలు చేసినప్పుడు తీర్థం తీసుకుంటూ ఉంటాము. అయితే మనం గుడికి వెళ్ళినప్పుడు అక్కడ మనకు తెలియకుండానే చేతులు దేవుణ్ణి ప్రార్థన చేస్తుంటాయి. రెండవది, తీర్థం తీసుకొని తాగి మన చేతులను తలపై రాసుకుంటాము. దేవాలయాల్లో తీర్థాన్ని తీసుకున్న తర్వాత ఆ చేతిని తలపై రాసుకోకూడదు అంటుంటారు పండితులు. చేతులు జోడించి దేవదేవునికి నమస్కరించి ప్రార్థన చేయవచ్చు, కానీ తీర్థాన్ని తీసుకున్న తర్వాత చేతులను తలపై రాసుకోకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. సాధారణంగా గుళ్ళో తీర్థాన్ని పంచామృతాలతో తయారు చేస్తారు. అందులోని పంచదార, తేనె అటువంటి జుట్టుకు మంచిది కాదు. తులసి తీర్థం కూడా తీసుకున్నప్పుడు తలకు రాసుకోవడం మంచిది కాదని పండితులు సూచిస్తున్నారు. తీర్థం తీసుకున్న తర్వాత చేతికి ఎంగిలి అంటుకుంటుంది. ఆ చెయ్యినే తలకు రాసుకోవడం మంచి ఫలితాలను ఇవ్వడని వారు చెప్తున్నారు. అందుచేత తీర్థం తీసుకున్న చేతిని నీటితో కడుక్కోవాలని పండితులు సెలవిస్తున్నారు. తీర్థం తీసుకున్న తర్వాత ఆ చేతిని నెత్తికి రాసుకోవడం చేయకూడదు. జేబు రుమాలుతో తుడుచుకోవాలి లేదా కండవాతో తుడుచుకోవాలని వారు సూచిస్తున్నారు. కానీ గంగాజలంతో అభిషేకం చేసిన తీర్థాన్ని మాత్రం తలపై రాసుకోవచ్చని పండితులు అంటున్నారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.